హైయోర్స్ మదర్సా, ఈ మదర్సాలని నిషేధించాలని ఇప్పుడే కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది మదర్సాలలో ఏదైతే ఈ ముస్లిం మత గ్రంథాలకు సంబంధించి బోధిస్తున్నారో దానితో పాటు మిగతా లాంగ్వేజెస్ అండ్ మిగతా చదువుకు సంబంధించిన అవి కూడా నేర్పాలని ఇంకొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఈ మదర్సాల ముసుగులో టెర్రరిజం యాక్టివిటీస్ నడుస్తూ ఇంకొంతమంది అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మదర్సాలకు సంబంధించి ముస్లిం మత పెద్దలు ఎవరైతే ఉన్నారో, ముస్లింలలో బాగా డబ్బున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఒక్కసారి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఎక్కడ చదివిస్తున్నారు? మదర్సాలకు పంపి చదివిస్తున్నారా? కార్పొరేట్ స్కూల్స్ పంపి చదివిస్తున్నారా? ఈ మదర్సాల్లో చదివేదంతా అసలు ఎవరు? మొత్తం ఒకసారి చెక్ చేయండి. పేద పిల్లలు చదువుతూ ఉంటారు. వారిని ఈ మతానికి సంబంధించిన వాళ్ళకి అవి ఇవన్నీ మొత్తం బోధిస్తూ ఉంటారు. నేను తప్పు పడుతున్నా, బ్రాహ్మణులు కావచ్చు, మిగతా కులాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే హిందువులు కానీ వెళ్ళి వేద పాఠశాలలు వెళ్ళి నేర్చుకుంటున్నట్టు అలా మదర్సాలకు వెళ్ళి మేము నేర్చుకుంటున్నాం మీరు అనొచ్చు. కానీ దానిలో సమాజం ఉపయోగపడేది ఎంత ఉంది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ అక్కడ గురువులు ఎవరైతే ఉన్నారు, బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు చెప్తున్నది ఏంటి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈరోజు ఢిల్లీలో అండి, నార్త్ ఈస్ట్ ఢిల్లీ దయాల్పుర ఏరియా, అక్కడ తాలిముల్ ఖురాన్ అని చెప్పేసి ఒక మదర్సా ఉంది. అందులో రెండు వందల యాభై మంది ఉంటే అందులో నూట యాభై మంది ఉత్తరప్రదేశ్ వాళ్ళే. ఓకే, ఢిల్లీలోని ఏరియా రెండు వందల యాభై మంది ఉంటే ఆ మదర్సాలో నూట యాభై మంది ఉత్తరప్రదేశ్ చెందినట్టు వాళ్ళే. అందులో రుహాన్ అని చెప్పేసి ఒక కుర్రోడు, వయసు అక్షరాల ఐదే ఐదు సంవత్సరాలు. ఆ పిల్లోడు జాయిన్ అయింది కూడా ఐదు నెలల క్రితం జాయిన్ అయ్యాడు. వాళ్ళ నాన్న ఉత్తరప్రదేశ్లోనే ఉంటూ ఉంటాడు, వాళ్ళ అమ్మ ఇక్కడ పనులు చేసుకుంటూ ఉంటుంది పాపం. ఈ పిల్లోడిని మొన్న శుక్రవారం సాయంత్రం వాళ్ళ మదర్సాకు సంబంధించిన మెయిన్ ఎవరైతే ఉన్నారో తాజుద్దీన్ మొహమ్మద్ ఫోన్ చేశాడు వాళ్ళ అమ్మకి, మీ అబ్బాయికి హెల్త్ బాగాలేదు ఒకసారి రండి అని చెప్పేసి. వాళ్ళు వచ్చారు, పిల్లల్ని తీసుకొని ఆసుపత్రికి వెళ్ళారు. చనిపోయాడు కదా ఆల్రెడీ అన్నారు. అసలు అలా ఎలా చనిపోతాడు? కేసు పెట్టారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఇంకా పోస్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, పోస్ట్ మార్టం చేశారు. బా దేవుడా, ఎంత ఘోరంగా అంటే లివర్ లోపల వచ్చేసి చితికిపోయింది. కుడి సైడ్ లంగ్స్ ఉంటాయి కదా, అది ఒకటి బాగా పాడైపోయింది. పొట్ట ఉంది కదా అబ్డామినల్, పొత్తికడుపు ఏరియా అంటారు, మొత్తం బ్లడ్ అంతా బ్లీడింగ్ అయ్యింది. అంటే ఘోరాతి ఘోరంగా ఆ పిల్లోడిని కొట్టారు. పోస్ట్ మార్టం తేలగానే ఇమీడియట్గా ఏం చేశారంటే అక్కడ సీసీటీవీ చూశారు. సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలిసింది ఏంటంటే తొమ్మిది పది పదకొండు సంవత్సరాల పిల్లలు, మొత్తం ముగ్గురు పిల్లలు ఆ మదర్సాలో చదువుకునే వాళ్ళు ఘోరాతి ఘోరంగా ఐదు సంవత్సరాల పిల్లవాడిని కొట్టి చంపేశారు.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ తేలింది ఏంటంటే, ఎందుకు చంపారు ఏంటంటే, మదర్సాలో ఎవరైనా చనిపోతే ఒకరోజు సెలవిస్తారంట. ఒకరోజు సెలవు కోసం ఆ పిల్లోడిని అంత దారుణంగా చంపారే, చంపింది కూడా మరలా పిల్లలేనే. ఏం నేర్పుతున్నారండి ఆ మదర్సాలలో? అది చర్చ్ అయినా, టెంపుల్ అయినా, మదర్సా అయినా, ఎక్కడైనా సరే కావచ్చు కాక, ఆ పిల్లలు ఏ మాత్రం ట్రాక్ తప్పారంటే అందులో ఎవరైతే బోధనలు చేస్తున్నారో వాళ్ళదే తప్పు. ఇమీడియట్గా ఆ పిల్లల్ని అదుపులోకి తీసుకున్నారు, జువెనల్ హోమ్కి తరలించున్నారు. దాన్ని ఇప్పుడేం చెప్తున్నాడు తెలుసా? ఈ తాజుద్దీన్ మహమ్మద్, ఆ మదర్సా హెడ్ ఎవరైతే ఉన్నారు, ఆ పిల్లోడికి చర్మవ్యాధి ఉంది, ఐదు నెలల క్రితం ఇక్కడ జాయిన్ అయ్యాడు, మధ్య మధ్యలో కూడా బాగోదు ఆ పిల్లోడికి, ఇప్పుడు అలా చనిపోయాడు అని చెప్పేసి చెప్తున్నాడు. మనిషి అని అసలు అతను? మీలో ముస్లింలు ఉంటారు కదా ఫ్రెండ్స్, మీరు చెప్పండి, my dear ముస్లిం సోదరులారా మీరు చెప్పండి, ఆడవారు ఉంటారు కదమ్మా, అమ్మా మీరు చెప్పండి అమ్మా. ఆ రకంగా పిల్లోడిని అంత ఘోరంగా చంపితే కనీసం ఇప్పుడైనా సరే నిజం ఒప్పుకోకుండా ఆ పిల్లోడు చర్మవ్యాధి ఉందిలే అందుకే చనిపోయాడు అని అంటే ఏమనండి అతన్ని? ఇక ఆ కన్న తల్లి మిగతోళ్ళు ఆ మదర్సా దగ్గర ధర్నా చేస్తూ ఉంటే ఇక పోలీసులు వచ్చేసి కేసు ఫైల్ చేసేవాళ్ళమ్మా, ప్రొసీడింగ్స్ చూద్దాము, వాళ్ళు అందులో తీసుకుందామమ్మా, మీరు వెళ్ళండి అమ్మని చెప్పి పంపించారు. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? అది ఏ మతమైనా కావచ్చు కాక ఏం బోధించాలి? మానవ సేవ మాధవ సేవ. మనుషులకి ఏదైతే మనం సేవ చేస్తామో అది దేవుడు చేసినట్టు బోధించాలి. తోటివాడిని ప్రేమించమని చెప్పేసి నేర్పించాలి. కష్టాలను ఆదుకోవాలని చెప్పేసి నేర్పించాలి. నువ్వు తినేది ఎదుటి ఆకలితో ఉన్నాడంటే కొంచెం వాడు కూడా పెట్టాలని నేర్పించాలి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం, సేవాగుణం, కష్టించే తత్వం, సొంతంగా ఎదగ, ఇవన్నీ నేర్పాలి. కానీ ఇదేంట్రా నాయన చంపటాలేంది, సావటాలేంది? ఈ జిహాదీలు ఎవరైతే ఉన్నారో, టెర్రరిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఎవరు? ఈ మదర్సాలో ట్రైన్ వాళ్ళు కొంతమంది, బయట వచ్చేసి సపరేట్గా స్కూల్స్లో ట్రైన్ వాళ్ళు కొంతమంది. నేను ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తా. ఇప్పటికీ ఇదే మాట అంటున్నా, నేను గతంలో ఇదే చెప్పున్నా, ముస్లింలంతా టెర్రరిస్టులు కాదు, వాళ్ళలో ఎంతో గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు, నో డౌట్ అందులో. కానీ టెర్రరిస్టులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీరు లిస్ట్ తీయండి, అంతా ముస్లింలు. సో సమస్య ఎక్కడ, లోపం ఎక్కడ? కింద కామెంట్లో మీరే తెలియచేయండి.